ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961లోని సెక్షన్ 139 AAA ప్రకారం దేశవ్యాప్తంగా పాన్ కార్డ్ ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డ్ అయితే లింక్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ వాళ్ళ యొక్క పాన్ కార్డ్కి ఆధార్ కార్డు కనుక లింక్ చేసుకోని పక్షంలో ప్రజెంట్లో ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు వీళ్ళైతే ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. సో పాన్ ఆధార్ లింక్ చేసుకోకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాలో ఆల్రెడీ మనకి యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అయితే చేయడం జరిగింది. గతంలో మనం పాన్ ఆధార్ లింక్ చేసుకోవడం కోసం ఒక్క రూపాయి కూడా మనం లేట్ పెనాల్టీ కింద పే చేసేవాళ్ళం కాదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనం పాన్ ఆధార్ లింక్ చేసుకునే వాళ్ళం. తర్వాత మనకు డేట్ అనేది పొడిగించి 500 రూపాయల లేట్ పెనాల్టీతో పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి మనకు అవకాశం అయితే కల్పించారు. సో మళ్ళీ మనకు చాలామంది కూడా పాన్ ఆధార్ లింక్ చేసుకోలేదు అనే ఉద్దేశంతో 500 రూపాయలుగా ఉన్నటువంటి లేట్ పెనాల్టీని 1000 రూపాయలుగా పెంచి మనకు డేట్ అయితే పొడిగించడం జరిగింది. ఇప్పటికి కూడా మనమైతే 1000 రూపాయలు చలానా పే చేసి మనం పాన్ ఆధార్ లింక్ చేసుకోవడానికి సో మనకు అవకాశం కల్పించడం జరిగింది. మరి మనకు 1000 రూపాయలు చలానా కింద సో మనకి అమౌంట్ తీసుకుంటున్నారు కదా, మరి డీటెయిల్స్ అనేవి ఎలా ఉన్నా సరే పాన్ ఆధార్ లింక్ అవుతుందంటే సో అలా అయితే మనకు కుదరదండి. మనకి ఆధార్ కార్డులో పాన్ కార్డులో name, date of birth, gender అనేది మనకు పక్కాగా మనకు పర్ఫెక్ట్గా ఉంటేనే పాన్ ఆధార్ లింక్ అవడం అయితే జరుగుతుంది. సో వీళ్ళు ఏం చేస్తారంటే చలానా పే చేస్తారు. సో పాన్ కార్డులో ఆధార్ కార్డులో డీటెయిల్స్ అన్నీ కూడా వీరు కరెక్షన్ చేసుకుంటారు. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి పాన్ ఆధార్ లింక్ అయితే అవ్వదు. సో ఎందుకు అవ్వదంటే మనం ఏం చేస్తాం, పాన్ ఆధార్ లింక్ చేసుకోవడం కోసం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ పోర్టల్కి అయితే వచ్చేస్తాం. సో ఇక్కడ మనకు చాలా లింక్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనకు డౌన్లో లింక్ ఆధార్ స్టేటస్ ఉంది కదా, సో ఎవరైతే పాన్ ఆధార్ లింక్ చేసుకుందాం అనుకుంటున్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా లింక్ ఆధార్ స్టేటస్ చెక్ చేసుకోవాలండి. మన స్టేటస్ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు అమౌంట్ అనేది పే చేయాలి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. సో మీరు ఎలా పడితే అలా అమౌంట్ పే చేస్తే ఆ అమౌంట్ మీరైతే లాస్ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మీకు లింక్ ఆధార్ స్టేటస్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత మనకు పాన్ కార్డ్ నెంబర్ అడుగుతారు, మనకి ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతారు. మీరు ఇక్కడ పాన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి, తర్వాత మీకు ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. సో నేనైతే Aadhaar card number, PAN card number enter చేస్తాను. సో ఎంటర్ చేసి ఇక్కడ వీలింక్ ఆధార్ స్టేటస్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత ఒకసారిగా సో ఎవరైతే ఇక్కడ ఎంట్రీ చేశారో PAN card holder, Aadhaar card holder వీళ్ళు షాక్ అయిపోతారు ఇక్కడ స్టేటస్ చెక్ చేసుకున్న తర్వాత. సో ఎందుకంటే your PAN number is link to some other Aadhaar అని చెప్పేసి మనకి ఇలా రావడం జరుగుతుంది. So to delink kindly submit request your jurisdictional assessing officer అని చెప్పేసి మనకు ఇలా అయితే చూపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కు వేరే పాన్ కార్డ్ అనేది లింక్ అయిందని చెప్పేసి మనం చెప్తున్నారు అనమాట. సో ఇది మనకు చాలా చాలా ఇది బిగ్ ప్రాబ్లం అండి. సో అంతేకాదు కొంతమందికి ఏంటంటే వేరే వాళ్ళకి సో ఇప్పుడు ఎలా ఉంది మనకి ఆధార్ కార్డ్కి వేరే వాళ్ళ పాన్ కార్డ్ లింక్ అయింది కదా, సో కొంతమందికి ఏంటంటే వేరే వాళ్ళ పాన్ కార్డ్కి మరొకరు ఆధార్ కార్డు లింక్ అవుతుంది అనమాట. ఇలా వాళ్ళకి తెలియకుండానే కొన్ని క్రియేట్ అవుతూ ఉంటాయి. సో ఎగ్జాంపుల్కి ఇతనికి సెకండరీ పాన్ కార్డ్ ఉందనుకోండి, సో అతనికి ఆ PAN card number find out చేసి సో మనం దాన్ని డీలింక్ ప్రాసెసింగ్ పెడతామన్నమాట. సో తర్వాత కొంతమంది ఏంటంటే వాళ్ళకు ఉండదు, సెకండరీ పాన్ కార్డ్ ఉండదు. సో సెకండరీ పాన్ కార్డ్ లేకపోయినా సరే వీళ్ళ ప్రమేయం లేకుండానే సో వేరే వాళ్ళకి మనకు లింక్ అయిపోతుంటుంది అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయాలంటే డీలింక్ ప్రాసెసింగ్ అనేది మనం కంపల్సరీ పెట్టాల్సి అయితే ఉంటుందండి. సో మీరు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ హోమ్ పేజ్లకి అయితే వచ్చేసేయండి. ఇక్కడ మనకు లాగిన్ రిజిస్టర్ అని చెప్పేసి రెండు ఆప్షన్లు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఈ ఫైలింగ్ వెబ్సైట్లో సో మనం ఏదైనా చేయాలంటే కంపల్సరీగా మనకు ఒక అకౌంట్ అయితే ఉండాలన్నమాట. సో నాకు అకౌంట్ ఉంది ఆల్రెడీ, సో కానీ మీకోసం చెప్తాను. ఇక్కడ మీకు రిజిస్టర్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రెండు ఆప్షన్ అయితే చూపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చు. ఇక్కడ మనకు ట్యాక్స్ పేయర్ అదర్స్ అని చెప్పేసి, సో మీరు కనుక ట్యాక్స్ పేయర్ అయినట్లయితే సో మీరు పే చేద్దాం అనుకుంటే ఇక్కడ మీరు ట్యాక్స్ పేయర్ మీద క్లిక్ చేసి పాన్ కార్డ్ నెంబర్ ఇచ్చేసి మీరైతే ప్రొసీడ్ అవ్వచ్చు అకౌంట్ కోసం. సో మనం ట్యాక్స్ పేయర్ కాదు కదా, సో జస్ట్ మనకేంటి పాన్ కార్డ్కి సో ఆధార్ కార్డ్ అనేది సో వేరే వాళ్ళకి లింక్ అయిందనమాట, దాని ప్రాబ్లం అనమాట. సో ఇక్కడ మనం ఏం చేయాలి, అదర్స్ కనిపిస్తుంది కదా, అదర్స్ మీద మనం క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ మనకు కేటగిరీ కనిపిస్తూ ఉంటుంది. సో ఇక కేటగిరీ మనం సెలెక్ట్ చేసుకొని సో మీరు ఏ కేటగిరీ కొంత వస్తారో సో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకొని సో మీరైతే ప్రొసీడ్ అయ్యి మీరైతే అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. సో నాకు ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి సో నేను హోమ్ పేజ్లోకి వచ్చేసి ఇక్కడ లాగిన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, సో ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేశాను. సో ఇక్కడ మన యొక్క పాన్ కార్డ్ నెంబర్ కావచ్చు, ఆధార్ కార్డ్ నెంబర్ కావచ్చు, లేదా మీరు ఏదైనా క్రియేట్ చేసుకున్న యూజర్ ఐడి కావచ్చు, సో మనకి ఎంటర్ చేయమంటారు. సో నేను నా యొక్క పాన్ కార్డ్ నెంబర్ నేనైతే యూజర్ ఐడిగా పెట్టుకున్నాను. సో నేనైతే ఎంటర్ అయితే చేస్తున్నాను. సో తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయమంటారు. ఇక్కడ మనకు please confirm your secure access message అని చెప్పి చూపిస్తూ ఉంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే టిక్ బాక్స్ మీద టిక్ ఇచ్చేసి సో ఇక్కడ మీ యొక్క పాస్వర్డ్ మీరైతే ఎంటర్ అయితే చేయండి. సో నేనైతే పాస్వర్డ్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో మన పాస్వర్డ్ని మనం ఎంటర్ చేసిన తర్వాత డౌన్లో కంటిన్యూ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత మనం సక్సెస్ఫుల్గా మనమైతే లాగిన్ అయితే అయిపోయాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు డాష్ బోర్డ్ కనిపిస్తూ ఉంటుంది. తర్వాత మనకు సర్వీసెస్ అని చెప్పి చాలా ఆప్షన్లు కనిపిస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు గ్రీవెన్సీ అని చెప్పేసి మనకు ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉందన్నమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఇదేనా మనకు కావాల్సింది. ఇక్కడ సబ్మిట్ గ్రీవెన్స్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత సబ్మిట్ ఏ గ్రీవెన్స్ అని చెప్పేసి మనకు హెడ్డింగ్తో మనకు ఎలా అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకు డౌన్లో search for your issue here అండి. సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ మీరు సెర్చ్ చేయొచ్చు. సో పాన్ ఆధార్ లింక్ సంబంధించి కావచ్చు, ఏదైనా డీలింక్ సంబంధించి కావచ్చు. సో మనకు అన్నీ తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను కాబట్టి మీకు దాంతో అంత పని లేదు. ఫ్రెండ్స్, ఇక్కడ please select the relevant department అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటుంది. సో మనం ఏ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ పెట్టాలో సో ముందుగా మనం కన్ఫర్మ్ అయితే అవ్వాలి. ఇక్కడ మనకు డిఐటి సిస్టమ్స్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీద క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సెలెక్టెడ్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుంది. ఆటోమేటిక్గా మనం సెలెక్ట్ అవుతుంది, స్టార్టింగ్ మనం సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి. సో ఇక్కడ సెలెక్ట్ కేటగిరీ అండి. సో ఇక్కడ మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు చాలా ప్రాబ్లమ్స్ చూపిస్తూ ఉంటాయండి. ఇక్కడ మనకు మన ప్రాబ్లం ఏంటంటే పాన్ రిలేటెడ్ టెక్నికల్ ఇష్యూస్ అనమాట. సో దీనికి సంబంధించి మనం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం కాబట్టి సో ఇక్కడ మనం క్లిక్ చేసుకోవాలి. కేవలం మనకు మనకి పాన్ కార్డు వేరే వాళ్ళకి లింక్ అవడం దీనికి సంబంధించే కాదండి, దీంట్లో మనం సబ్మిట్ చేయడం. సో రకరకాలుగా మనం సబ్మిట్ చేసుకోవచ్చు. అంటే ఎగ్జాంపుల్కి వచ్చేసి సో మీరు డీలింక్ పెట్టుకుందాం అనుకున్నారు అనుకోండి, అంటే వేరే వాళ్ళ దానికి లింక్ అయింది కదా, దాన్ని డీలింక్ పెట్టుకోవచ్చు. సో మీకు రెండు పాన్ కార్డులు ఉంటే ఒక పాన్ కార్డు లింక్ అయింది అనుకోండి, ఒక పాన్ కార్డు లింక్ అవ్వలేదు అనుకోండి, సో మీకు వద్దనుకుంటున్నారు, అలా కూడా మీరు డీలింక్ ప్రాసెసింగ్ పెట్టుకోవచ్చు అనమాట. ఇక మనకు సెలెక్టెడ్ సబ్ కేటగిరీ అని చెప్పి చూపిస్తూ ఉంటారు. సో ఇక్కడ మనకు PAN related technical issues, problem related to Aadhaar linking అని చెప్పేసి మనకు ఆప్షన్ చూపిస్తూ ఉంటాయి. సో మీరు మీకు ఏది కావాలి, సో మీకు పాన్ రిలేటెడ్ టెక్నికల్ ఇష్యూసా లేకపోతే Problem related to Aadhaar linking అని చెప్పేసి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. సో నాకేంటి పాన్ రిలేటెడ్ టెక్నికల్ ఇష్యూస్ కాబట్టి నేను క్లిక్ చేస్తాను. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ ట్యాప్ చేయాలి. మనం కంటిన్యూ ట్యాప్ చేసిన తర్వాత అసెస్మెంట్ ఇయర్ ఇవన్నీ కూడా మనకు ఆటోమేటిక్ సెలెక్ట్ అవుతాయి, కానీ మనకు ఇక్కడైతే డిస్ప్లే అవుతావు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు గ్రీవెన్స్ డిస్క్రిప్షన్ పెట్టాలండి. సో అంటే అసలు మీరు ఎందుకు డీలింగ్ చేద్దాం అనుకుంటున్నారు, సో ఇక మీకు ప్రాబ్లం ఏంటి అన్నీ కూడా మనం ఇక్కడైతే ఒక ఎంట్రీ చేయాల్సి ఉంటుందన్నమాట 3000 లెటర్స్ కింద. సో మీరు ఒక లెటర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఆ లెటర్ బట్టి మనం ఇక్కడ మొత్తం దాన్ని కాపీ పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక మనం డౌన్లోకి వచ్చినట్లయితే ఇక్కడ మనకు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, అటాచ్మెంట్ అనేది. ఇవి మనం పర్ఫెక్ట్గా అటాచ్మెంట్ చేస్తేనే సో మనం ఈ యొక్క ప్రాసెస్ అనేది మనకు కంప్లీట్ అయితే అవడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనకు కాపీ ఆఫ్ ఫామ్ 16/16A అండి. దీన్ని మనం ఖచ్చితంగా మనం అయితే అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫిల్ చేసి తర్వాత చలనా కాపీ కూడా మనం కంపల్సరీగా ఫిల్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఆర్డర్ కాపీ ఫ్రమ్ డిపార్ట్మెంట్ అండి, దీన్ని కూడా మనం ఫిల్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఆధార్ డాక్యుమెంట్స్ అండి, పాన్ కార్డ్ కావచ్చు, ఆధార్ కార్డ్ కావచ్చు, దీనికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి అనమాట. దాన్ని మనం అటాచ్మెంట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు 10 MB cross అవ్వకూడదండి ఇవన్నీ కూడా. సో ఎవ్రీ డాక్యుమెంట్ కూడా 10 MB లోపు ఉండాలన్నమాట. సో మొత్తం మనం కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సబ్మిట్ గ్రీవెన్స్ ఉంది కదా, సబ్మిట్ గ్రీవెన్స్ క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసిన తర్వాత సో మనకు ఇలా పాప్ అయితే రావడం జరుగుతుంది, గ్రీవెన్సీ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి. తర్వాత గ్రీవెన్సీ సంబంధించి అక్నాలజ్మెంట్ నెంబర్ కూడా మనకు ఇలా అయితే రావడం జరుగుతుంది. సో మనం సబ్మిట్ చేసాము. సో దీని యొక్క స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి మీకైతే ఒక డౌట్ అయితే రావచ్చు. సో మీరేం లేదు, ఒకసారి మీరు ఇక్కడ హోమ్ పేజ్లోకి వచ్చేసి ఇక్కడ గ్రీవెన్స్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా సో మనకు డౌన్లో వ్యూ గ్రీవెన్సీ స్టేటస్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ గ్రీవెన్సీ సంబంధించి అక్నాలజ్మెంట్ నెంబర్ ఉంటుంది, తర్వాత department, category, sub category, so అన్నీ కూడా మనకు చూపిస్తూ ఉంటాయి. సో మనం ఏ రిక్వెస్ట్ పెట్టామని చెప్పేసి ఇక్కడ మనకు నెంబర్ కనిపిస్తుంది, గ్రీవెన్స్ అక్నాలజ్మెంట్ నెంబరు. ఇక్కడ మనం క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసిన తర్వాత అసలు మనం ఏం పెట్టామో అంత మ్యాటర్ కూడా మనకు ఇక్కడైతే రావడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనకు డౌన్లోడ్ రిపోర్ట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేసినట్లయితే మన యొక్క రిపోర్ట్ మనకైతే డౌన్లోడ్ అయితే అయిపోతుంది. మనం సబ్మిట్ చేసిన గ్రీవెన్సీ ఇక్కడ మీరు అయితే గమనించవచ్చు. ఫ్రెండ్స్, మనం ఆన్లైన్లో గ్రీవెన్సీ సబ్మిట్ చేయాలంటే కంపల్సరీగా ఈ డాక్యుమెంట్స్ అనేవి మనకు మ్యాండేటరీ అండి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. కేవలం మనం ఆన్లైన్లో గ్రీవెన్సీ మనం సబ్మిట్ చేస్తే సరిపోదు. సో మనం కంపల్సరీగా రెండు కాపీస్ అంటే రెండు హార్డ్ కాపీస్ని మనం మన యొక్క ఏఓ ఆఫీస్కి, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వరకు మనమైతే కొరియర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటుగా మనకి ఏఓ ఆఫీస్ సంబంధించి అంటే జ్యుడిషియల్ అసెసింగ్ ఆఫీసర్ సంబంధించి అఫీషియల్ మెయిల్ ఐడి అయితే ఉంటుంది. సో మీ యొక్క ఏఓకి సంబంధించి దానికి సంబంధించి మీరు ఒక మెయిల్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. మీరు మెయిల్ పెట్టిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఒక మెయిల్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఆన్లైన్ ప్రాసెసింగ్ మీకు అర్థమయ్యి సో మీరు చేసుకుంటే పర్లేదు. ఒకవేళ మాకు అర్థం కాలేదు బ్రదర్ కాస్త చేసి పెట్టండి అంటే సో మేమైతే మీకు డీలింగ్ ప్రాసెసింగ్ కావచ్చు, లేకపోతే సో ఏదైనా పాన్ కార్డ్ రిలేటెడ్ సంబంధించి ఎటువంటి సర్వీస్ మేమైతే చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు వాట్సాప్ సంబంధించి ఒక నెంబర్ అయితే ఇచ్చాను, ఇక్కడ మీరైతే మమ్మల్ని అయితే కన్సల్ట్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, మీకు పాన్ ఆధార్ లింక్ సంబంధించి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే సో మీరైతే మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు అండి. మీకు పాన్ కార్డులో నేమ్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, జెండర్ కావచ్చు. సో ఒకవేళ మీరు పాన్ కార్డ్ అప్లై చేస్తే పాన్ కార్డ్ ఇంటికి రాకపోవచ్చు, మీ పాన్ కార్డు పోయింది అనుకోండి, నెంబర్ తెలియక ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, ఆ నెంబర్ మేము ఫైండ్ అవుట్ చేసి కస్టమర్ కేర్తో మాట్లాడి మీ యొక్క పాన్ కార్డ్ని ఇంటికి రప్పించే విధంగా మేమైతే అప్లై చేసి మేమైతే అన్ని సర్వీసులు కూడా మేము చేయడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం. గుర్తుపెట్టుకోండి.